టాలీవుడ్ బాక్సాఫీస్ ను షేక్ చేస్తున్న Nani Hit three ఇప్పుడు piracy భూతానికి బలైంది. థియేటర్లలో విడుదలైన ఒక్క రోజులోనే ఈ cinema full H D print online లో లీక్ అయిపోయింది. iBomma, movie rules, four X bet వంటి ముఖ్యమైన piracy వెబ్సైట్లలో ఒరిజినల్ ఆడియోతో ఈ సినిమా ప్రత్యక్షమవుతోంది. ఈ విషయంలో nani ఫ్యాన్స్ షాక్ కి గురవుతుండగా మూవీ యూనిట్ కూడా ఆందోళన చెందుతోంది. ఇదేంటి, సినిమా రిలీజ్ అయిన ఇరవై నాలుగు గంటల్లోనే లీకా? నిర్మాతలు, దర్శకులు ఎన్ని హెచ్చరికలు జారీ చేసినా piracy కి బ్రేక్ పడటం లేదు. ఇప్పటికే Hit three సినిమాకు పాజిటివ్ టాక్ వచ్చింది. బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ వసూళ్లను కూడా నమోదు చేస్తోంది. ఇలాంటి టైంలో హెచ్డి ప్రింట్ లీక్ కావడంతో కలెక్షన్లపై ప్రభావం పడుతుందేమోననే భయం మూవీ టీంను వెంటాడుతోంది. ఈ లీక్ ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండటంతో నెటిజన్లు తీవ్రంగా స్పందిస్తున్నారు. ఈ రకమైన piracy చర్యలు సినిమా ఇండస్ట్రీను నష్టపరిచేలా ఉంటాయి అంటూ కామెంట్స్ కూడా పెడుతున్నారు. అయితే ఇప్పటి వరకు చిత్ర యూనిట్ నుంచి అధికారికంగా ఎలాంటి ప్రకటన రాలేదు. మరి దీనిపై nani లేదా డైరెక్టర్ Shailesh Kolanu ఎలా స్పందిస్తారో చూడాలి.